Welcome back to our channel. July 21 తర్వాత తులారాశి వారి గోచార ఫలితాలు తెలుసుకుందాం. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి అధిపతి కుజుడు. చిత్ర నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములలో జన్మించిన వారిని తులారాశిగా మనం పరిధిలోకి తీసుకుంటాం. ఈ తులారాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వీరికి పట్టిందల్లా బంగారమే. ఏ పని అయినా కలిసి వస్తుంది. దైవ కార్యక్రమాలు ఎక్కువగా చేస్తారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. పూజల్లాంటివి దైవ కార్యాల వాటికి హాజరవుతారు. వాటిలో ముందు నిలబడతారు. అభిషేకం, హోమం, అర్చనలు వంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు త్వరలోనే పెళ్లి అయ్యే అవకాశం ఉంది. తులారాశి వారు భాగస్వామిపై విపరీతమైన ప్రేమ చూపిస్తారు. ఈ రాశి వారు బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మీకు సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ ప్రయత్నం వృధా అవ్వదు. మీరు మనసు పెట్టి చేయండి. మీరు సొంతంగా ఇల్లు తీసుకుంటారు. మీరు అనుకోవచ్చు, ఇప్పుడు డబ్బులు లేవు కదా, ఎలా తీసుకుంటాం అని. కానీ మీరు అనుకుంటే, గట్టిగా ప్రయత్నిస్తే నెరవేరుతుంది. ఆర్థికంగా చాలా బాగా ఉంది. వాహనయోగం, వాహన సౌఖ్యం ఉంది. ఈ తులారాశి వారికి ఏ వ్యాపారం చేసినా సక్సెస్ అవుతారు. మీ శక్తికి మించి వ్యాపారం చేయొద్దు, లాస్ అవుతారు. వ్యాపారంలో, ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. వాటి వల్ల మీకు మంచి పేరు వస్తుంది. విదేశం వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగంలో మీకు ట్రాన్స్ఫర్స్ అవుతాయి. దానివల్ల శాలరీస్ పెరిగి ఆర్థికంగా బాగుంటారు. మీకు వ్యాపారంలో శత్రువులు ఎక్కువగా అవుతారు. వారితో గొడవలు పెట్టుకోవద్దు. శత్రువులను కూడా మిత్రువులను చేసుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. వ్యాపారంలో ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఒక్కసారి మీరు ఆర్థికంగా ఎదుగుతారు. మీపై నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎంత ఎదిగినా ఒదిగి ఉండండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడుపుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. బంధువులతో కలిసిమెలిసి ఉంటారు. రాకపోకలు ఎక్కువగా అవుతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. ఆస్తి వివాదాలు ఉంటే అవి పరిష్కారం అవుతాయి. ఎలాంటి గొడవలు లేకుండా మీకు రావాల్సిన ఆస్తి మీకు దక్కుతుంది. అందువలనే బంధువులను కలవాల్సి వస్తుంది. తులారాశి వారి పెళ్లి జీవితానికి వచ్చినట్టయితే తులారాశి వారు మీనరాశి వారిని పెళ్లి చేసుకోవద్దు. మీరు మీ భాగస్వామిని వెతుక్కునే పనిలో బిజీగా ఉంటారు. ఈ టైంలో మ్యారేజ్ సెటిల్ చేసుకోండి. తులారాశి స్త్రీలకు త్వరలోనే పెళ్లి అయ్యే అవకాశం ఉంది.
ఈ తులారాశి వారి ఆరోగ్య విషయానికి వచ్చినట్టయితే ఆరోగ్యం అనుకూలంగా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.